Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మా టాపిక్ నేపాల్లో అసలు ఏం జరుగుతుంది. మనకు తెలుసు కదా, మన పొరుగు దేశం నేపాల్ చాలా సైలెంట్ దేశం అని. అసలు ఉందా లేదా అన్నట్టు ఉంటుంది వ్యవహారం. అట్లాంటి దేశంలో రెండు రోజులుగా స్టూడెంట్స్ చేస్తున్న అల్లరులు ప్రపంచకం దృష్టిని ఆకర్షిస్తున్నాయి. కాబట్టి మనం అర్జెంటుగా మ్యాటర్ ఏంటో చూడాల్సిందే. నేపాల్ దేశం మన భారతదేశానికి ఫ్రెండ్లీ దేశం. అక్కడి పౌరులు ఇండియాకి రావడానికి, ఇక్కడ పనులు చేసుకోవడానికి కూడా వీసా అవసరం లేదు, పాస్పోర్ట్ ఉంటే చాలు. ఇంకా సూటిగా లోపలికి వెళ్తే నేపాల్ మొన్నటి వరకు పక్కా హిందూ దేశం. మిగతా వాళ్ళు కొద్దిమంది ఉన్నా కూడా హిందూ దేశంగా చలామణి అయ్యేది. కానీ తాజా మాజీ పిఎం శర్మ ఓలీ తాత వచ్చి నేపాల్ని సెక్యులర్ దేశం అంటూ ప్రకటించేశాడు. సర్లే ఏదో ఒకటి అనుకున్నారు. ఇక ఆ ముసుగులో అడ్డదిడ్డంగా కరప్షన్ మొదలుపెట్టాడు. పిఎం ఇంకా అతని మినిస్టర్స్ పౌరులను పాలనను గాలికి వదిలేసి పందికొక్కుల్లా బొక్కడమే అజెండాగా పెట్టేసుకున్నారు. దీంతో పాలన కుంటుపడింది, కరప్షన్ కొండల పేరుకుపోయింది. ఏ చిన్న గవర్నమెంట్ పనికైనా సరే లంచం లంచం లంచం. దీంతో విసుగెత్తిన యువత భారతీయుడు సైన్మా ఫస్ట్ పార్ట్లో కమల్ హాసన్లా అయిపోయారు. ఉద్యమించారు, రోడ్ల మీదకు వచ్చేశారు. ఇక వాళ్ళను నిలువరించడానికి నేపాల్ ఆర్మీ కూడా రోడ్డుపైకి వచ్చేసిందనమాట. దీంతో స్టూడెంట్స్ ఇంకా రెచ్చిపోయారు. పార్లమెంట్ని ఏకంగా తగలబెట్టేశారు. అంతటితో ఆగక ప్రతి మినిస్టర్ ఇంటిని టార్గెట్ చేసి వాళ్లను పట్టుకొని కుక్కను కొట్టినట్టు కొట్టడమే కాకుండా వాళ్ళ ఆస్తులను ధ్వంసం చేశారు. ఇక పారిపోబోతున్న మిగతా సోకాళ్ళు మినిస్టర్స్ని వెంటపడి మరీ వెతికి పట్టుకొని మరీ కుక్కను కొట్టినట్టు కొట్టేశారనమాట. దీంతో పిఎంకి ఏం చేయాలో తోచక సాయంత్రం రిజైన్ చేసేసి అడ్డదారుల్లో దేశం విడిచి పారిపోవడానికి బొక్కలు ఎత్తుక్కుంటూ ఉన్నాడు. దీనంతటికీ కారణం కరప్షన్. అప్పటి వరకు ప్రశాంతంగా సాగుతున్న దేశంలో ఈ మహానుభావుడు తాత వచ్చి అడ్డగోలుగా కరప్షన్ స్టార్ట్ చేశాడనమాట. ప్రతి చిన్న పనికి పెద్ద పనికి పైసలు పబ్లిక్గా అడగడం స్టార్ట్ చేసేశారు అధికారులు. చూసి చూసి విసుగెత్తిన యువత ఇవాళ ఇలా రియాక్ట్ అయ్యారు. నిజానికి వీళ్ళు ప్రపంచానికి ఇన్స్పిరేషన్ అవ్వాలి, మరీ ముఖ్యంగా భారతీయ యువతకు ఇన్స్పిరేషన్ అవ్వాలి. మన చీము నెత్తురు లేని జనాలు అరవై డెబ్బై ఏళ్ళగా ఆ లంచాలను నార్మలైజ్ చేసుకొని బతుకుతూ ఉన్నారన్నమాట. ఇప్పటికైనా యువత మేల్కొని ఆ పార్టీ ఈ పార్టీ అని చూడకుండా ఎవడైనా వాడు చేయాల్సిన పనికి డబ్బులు అడిగినా, వాడు చేయాల్సిన పని సక్రమంగా చేయకపోయినా రోడ్డు మీదకు లాగి కుక్కను కొట్టినట్టు కొట్టేయాలి. ముఖ్యంగా ఫస్ట్ టైం ఎలక్షన్లు గెలిచిన పిత్రే పొలిటీషియన్స్ అయితే ఎలా దోచుకోవాలో గూగుల్ సెర్చ్ చేసి మరీ దోచుకుంటున్నారన్నమాట. ఇక సీజన్డ్ పొలిటీషియన్ బట్టే బాజగాళ్ళు అయితే వాడేదో పైనుంచి ఊడిపడ్డట్టు, వాడి తాత స్వర్గంలో రెడీమేడ్ పిస్తా అయినట్టు జనరేషన్స్కు సరిపడా వెనకాల వేసుకోవడమే కాకుండా రోడ్డు పైన ఆడే అజమాయిషి అస్సలు భరించలేకపోతున్నాం. దీనంతటికీ కారణం కరప్షన్ అన్నమాట. నిజానికి ఇదంతా జనం సొమ్ము. వాటిని బయటకు లాగితే గుంతలు లేని రోడ్లు, అతుకులు లేని బతుకులు భారత పౌరులకి నార్మలైజ్ అవుతాయన్నమాట. అంతేకాని ఇలా సరెండర్ అయ్యి కరప్షన్ని నార్మలైజ్ చేయకూడదు భారతీయ యువత. నేపాల్ యువత చేసిన పోరాటంలో పది పర్సెంట్ భారతీయ యువత చేసినా కూడా ఇండియాలో కరప్షన్ ఉండదు, రోడ్లలో గుంతలు ఉండవు, గవర్నమెంట్ ఆఫీసుల ముందు క్యూలు కనపడవు, జనానికి ఫ్రీబీస్ ఇవ్వాల్సిన అవసరం ప్రభుత్వాలకు కూడా ఉండదన్నమాట. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinion. See you again.